హాయ్ అండి, welcome back to B L collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా ఓవరాల్గా ఫ్లవర్స్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుందండి, పెద్దగా ఫ్లవర్ వచ్చి. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి వస్తుంది బ్లౌజ్ కూడా. మీరు చూస్తే చాలా బాగుంది, కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. మీకు ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. బిగ్ బార్డర్ మొత్తము డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. మీరు ఆషాఢం ఆఫర్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఫంక్షన్ వేర్కి కానీ ఎక్కడికైనా బాగుంటాయి. మంచి కలర్ కాంబినేషన్ ఉంటుందండి మా దగ్గర. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆషాఢం ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నాలుగు వేల రెండు వందల శారీ మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి మాత్రమే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవి బిగ్ బార్డర్ శారీస్ అండి. మీకు చిన్న బార్డర్ శారీస్ కావాలన్నా మేము మీకు పిక్స్ పెడతాము. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ మాత్రం. బొమ్మలు వచ్చి బ్లాక్ కలర్లో బాగుంది. లైట్ కలర్స్ కావాలన్నా లైట్ కలర్స్ కూడా చూపిస్తున్నాను మీకు. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, థిక్ వీవింగ్. మీరు బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. చాలామంది బ్లౌజ్ కుట్టించుకోరు, థిక్ వీవింగ్లో ఉండదు కాబట్టి. మా దగ్గర అయితే మీకు థిక్ వీవింగ్లోనే దొరుకుతుంది. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ ఆషాఢం ఆఫరే అండి, ఇప్పుడే ఉంటుంది, మళ్ళీ తర్వాత ఉండదండి. సో మీరు చూడంగానే ఏది నచ్చినా కానీ వెంబటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు మంచి కలెక్షన్ చూపిస్తాను. బార్డర్ చేంజ్ అయిందండి, అందుకని మేము క్లాస్లో చూపిస్తున్నాను. శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. లైట్ కలర్ శారీస్, మొత్తం శారీ మొత్తం ఫ్లవర్స్ వస్తున్నాయండి చిన్న చిన్నగా. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి.